అసోంలోని దిమా హసావ్ జిల్లాలోని ఓ బొగ్గు గనిలో చిక్కుకున్న కార్మికుల కోసం సహాయక చర్యలు కొనసాగుతూనే ఉన్నాయి. సహాయ చర్యల్లో పాల్గొనేందుకు కోల్ ఇండియాకు చెందిన పన్నెండు మంది సిబ్బంది రంగంలోకి దిగారు. గనిలో నీటిని తొలగించే పని కొనసాగుతోంది. ఆ ప్రక్రియ ముగియగానే సహాయక చర్యల్లో పాల్గొంటామని కోల్ ఇండియా రెస్క్యూ సిబ్బంది తెలిపారు. లోపల ఆక్సిజన్ లోపం ఉండే అవకాశం ఉందని, శ్వాస ఉపకరణాలు, యంత్రాలతో లోపలికెళ్తామని వారు చెప్పారు. ఉమ్రాంగ్సో ప్రాంతంలోని బొగ్గు గనిలో ఈ నెల ఆరున అకస్మాత్తుగా నీరు రావడంతో తొమ్మిది మంది కార్మికులు చిక్కుకున్నారు. అందులో ఒకరి మృతదేహాన్ని సహాయక సిబ్బంది వెలికితీశారు. తొలుత గనిని చట్టవిరుద్ధంగా నిర్వహిస్తున్నట్టు చెప్పామని, కానీ అది నిజం కాదని సీఎం హిమంత బిశ్వశర్మ తెలిపారు. పన్నెండేళ్ల కింద మూసేసిన గనిలోకి తాజాగా కార్మికులు దిగి బొగ్గు తీసేందుకు యత్నించి చిక్కుకున్నారని తెలిపారు. ఈ ఘటనకు సంబంధించి ఒకరిని అదుపులోకి తీసుకున్నట్టు చెప్పారు. మూడు వందల నలభై అడుగుల లోతున్న ఈ క్వారీలో నీటిని తొలగించేందుకు కొన్ని గంటలు పడుతుందని అధికారులు తెలిపారు. నీళ్ల తొలగింపు పూర్తి కాగానే army, navy, Assam Rifles, N D R F, S D R F, Coal India సిబ్బంది సహాయక చర్యల్లో పాల్గొంటారని చెప్పారు.